satyavedu నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని సుబ్బనాయుడు కండ్రిగ గ్రామంలో సచివాలయ కన్వీనర్ అంకయ్య ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అంకయ్య ఓట్లపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్కరూ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ను, తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తిని గెలిపించి మరోసారి జగనన్నను ముఖ్యమంత్రి చేయాలని ప్రజలను కోరారు.
మిషన్ పైన చాలా ఉంటాయి వరుసగా, కానీ ఈ మార ఫ్యాన్ గుర్తు మన పైన తిరుగుతుంది ఫ్యాన్ గుర్తు ఉంటుంది. దాన్ని నేరుగా బటన్ ఉంటుంది, ఈ మార దాని మీద ఏలుతోటి నొక్కు, మరి సౌండ్ వస్తుంది. లైట్ వెలిగితే ఓటు పడిపోయినట్టు, ఎలగలేదంటే పడినట్టే, సరేనా? మరి ఉంటుంది ఫ్యాన్ సింబల్, ఇది సింబల్. దాని నేరుగా బటన్, దీని నేరుగా బటన్ ఉంటుంది, చాలా ఉంటాయి ఇలా. ఆ బటన్ నేరుగా మరి నొక్కినా ఉంటే మరి లైటింగ్ వస్తుంది.
ఫ్యాన్కి నేరు ఉండే బటన్ నొక్కాల.
ఇంకో బటన్ ఉంటుంది, అది కూడా దీన్ని నొక్కితేనే చూస్తుంది, సరేనా? ఇది గుర్తుపెట్టు. ఈ పార్టీ మనం చేయాలా?
అవును, నాకు తెలుసు కానీ నేను చేసేది ఆ పార్టీకి.
సరే.
జై జగన్, జై జై జగన్, జై జై జగన్, జై జగన్.
రెండు బోర్డులు ఉంటాయి ఇలాగా.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్. రెండింటికి అన్నట్టది, రెండే రావాలి. రెండు మిషన్లో కూడా ఫ్యాన్ సింబల్ ఉంటుంది.
రెండు ఓట్లు ఉంటాయట.
నీకు ఐడియా ఉంది నొక్కేదా?
నేరుగా అన్నా అన్నా ఇటు చూడండి.
నీకు ఐడియా ఉంది నొక్కేదా?
నొక్కితే లైట్ వెలిగితే ఓటు పడినట్టుగా.
అవును.
అంకైనా
రెండు ఓట్లు వేయాల. ఒక ఓటు అట్ట ఒక ఓటు ఇట్టేస్తే కూడా చల్లదు. రెండు ఓట్లు ఫ్యాన్కి వేస్తే మళ్ళీ
కంట్లో పడిపోతుందా?
రెండు మిషన్లో ఈ రెండిటల్లోనే ఉంటుంది. దీనికల్లా ఏముండదు. ఫ్యాన్కి నేరుగా సింబల్ సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తేనే ఓటు పడినట్టు.
కంటిపంది ఓటు నమ్ముతాయన్న.
వేయండి మా, సరేనా? అరవండి రా గట్టిగా.
నువ్వు ఏనా సగం మంది వెనకాల.
జై జగన్.
అంకైనా వీడియో ఎత్తానన్నా.
తీసుకుందాం బాబా, ఇంకా ఉల్లా.